అది జూన్ 3, 2023. హైదరాబాద్కి దగ్గరలో ఉన్న సరూర్ నగర్లో apsara అనే 30 సంవత్సరాల అమ్మాయి కోయంబత్తూర్కి టూర్కి వెళ్తున్నా అని చెప్పి ఇంట్లోంచి వెళ్ళింది. అయితే తను బయటికి వెళ్ళిన కొంత సమయానికే తన ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. అది జూన్ 5, 2023. apsara తల్లి అయిన అరుణ మరియు apsara ఫ్యామిలీకి కొంచెం క్లోజ్ అయిన కృష్ణ అనే వ్యక్తి వెళ్ళి శంషాబాద్ పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. అలా మిస్సింగ్ కంప్లైంట్గా ఉన్న కేసు కాస్త మర్డర్ కేసుగా మారింది. అసలు అప్సరాని ఎవరు చంపేశారు, ఎందుకు చంపేశారు? అసలు apsara అండ్ వాళ్ళ అమ్మగారు కోయంబత్తూరు నుంచి ఓవర్ నైట్లో హైదరాబాద్కి షిఫ్ట్ అవడానికి కారణం ఏమిటి? apsara చనిపోయిందా లేదా చంపేశారా అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నా. వీడియో చివర్లో నేను ఇద్దరు పేర్లు చెప్తాను, వాళ్ళలో తప్పెవరిదో మీరే డిసైడ్ చేసి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మన క్రైమ్ సిరీస్ ఎపిసోడ్ 2ని మొదలు పెడదాం. ఎప్పుడైతే అరుణ మరియు కృష్ణ పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారో పోలీసులు వీళ్లతోనే ఇన్వెస్టిగేషన్ని మొదలుపెట్టారు. మొదటగా apsara వాళ్ళ అమ్మగారిని ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు ఆవిడ ఇలా చెప్పారు. జూన్ 3న apsara కృష్ణతో కలిసి కోయంబత్తూరు వెళ్తున్నా అని ఇంట్లోంచి వెళ్ళింది. అయితే జూన్ 5న కృష్ణ వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి వాళ్ళు ఆ రోజు కోయంబత్తూర్ ప్లాన్ క్యాన్సిల్ చేసుకున్నారు అని, ఆ రోజు apsara తన స్నేహితులతో కలిసి భద్రాచలం వెళ్ళింది అని, అప్పటి నుంచి apsara ఫోన్ ఆన్సర్ చేయట్లేదు అని, తను ఇంటికి వచ్చిందా లేదా అని కృష్ణ అడిగాక తను మిస్ అయింది అని తెలిసింది అని apsara తల్లి అయిన అరుణ గారు చెప్పారు. ఇప్పుడు పోలీసులు కృష్ణ దగ్గరకు వెళ్ళి అసలు ఆ రోజు అక్కడ ఏం జరిగిందో చెప్పమని అడిగారు. అప్పుడు కృష్ణ ఇలా చెప్పాడు, apsara నేను కలిసి కోయంబత్తూర్కి వెళ్దామని అనుకున్నాం, కానీ కుదరలేదు. apsara సడన్ గా కోయంబత్తూర్ ప్లాన్ క్యాన్సిల్ చేసి తన ఫ్రెండ్స్తో భద్రాచలం వెళ్తున్నా అని చెప్పింది. అప్పుడు నేను తన్ని నా కార్లో బస్ స్టాండ్లో డ్రాప్ చేశాను. నేను అదే లాస్ట్ టైం అప్సరాని చూశాను అని కృష్ణ చెప్పాడు. అయితే ఎందుకో పోలీసులకి కృష్ణ మీద అనుమానం వచ్చింది. ఆ రోజు నైట్ బస్ స్టాండ్ దగ్గర తను నిజంగానే అప్సరాని డ్రాప్ చేశాడా లేదా అని సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తే తను డ్రాప్ చేయలేదు అని అర్థమైంది. అప్పుడు పోలీసులు కృష్ణని ఇంకా విచారించడం మొదలుపెట్టారు. అప్పుడు కృష్ణ తనే అప్సరాని చంపేశాను అని, ఎలా చంపాడో ఎందుకు చంపాడో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. 2022లో apsara హీరోయిన్ అవుదామని కోయంబత్తూరు నుంచి హైదరాబాద్కి వచ్చింది. అప్పుడు అప్సరాకి గుడిలో పూజారిగా ఉన్న కృష్ణతో పరిచయం ఏర్పడింది. కృష్ణకి ఆ ఏరియాలో మంచి పేరుండేది. ఈ కృష్ణ గుడులకి చెందిన చిన్న చిన్న కన్స్ట్రక్షన్స్ వర్క్స్ అవి కూడా చేయించేవాడు. ఈ పాయింట్ గుర్తుంచుకోండి, మళ్ళీ దీని గురించి మాట్లాడుకుందాం. కృష్ణకి పెళ్ళయింది, ఒక 4 years బాబు కూడా ఉన్నాడు. అయితే కొన్ని రోజులకి apsara మరియు కృష్ణ మధ్య స్నేహం ఏర్పడింది. వీళ్ళు కొన్నిసార్లు కలిసి ట్రిప్కి కూడా వెళ్ళారు. ఆ స్నేహం కాస్త ఎక్స్ట్రీమ్ లెవెల్కి కూడా వెళ్ళింది. ఎంత ఎక్స్ట్రీమ్ అంటే apsara ఒకసారి అబార్షన్ కూడా చేయించుకుంది. 2023 మార్చ్ ఆ సమయంలో apsara కృష్ణకి ప్రపోజ్ చేసింది. తన్ని పెళ్లి చేసుకోమని అడిగింది. అయితే కృష్ణకి మాత్రం తన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు.
ఎందుకంటే కృష్ణకి అప్పటికే పెళ్లి అయిపోయింది మరియు ఆ చుట్టుపక్కల కృష్ణకి మంచి పేరు ఉంది అని కృష్ణ apsara ప్రపోజల్ని రిజెక్ట్ చేశాడు. అప్పుడు apsara ఒకవేళ తనని పెళ్లి చేసుకోకపోతే వాళ్ళ ఎఫైర్ గురించి బయట పెట్టి అందరిలో తన పరువు తీస్తా అని చెప్పింది. అలా apsara ప్రతిసారి కృష్ణని ప్రెజర్ చేయడంతో కృష్ణ ఈ స్టోరీకి ఫుల్ స్టాప్ పెట్టాలి అని అనుకున్నాడు. అసలు అప్సరాని ఈ భూమి మీద లేకుండా చేస్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని అనుకున్నాడు. కృష్ణ ఇంటర్నెట్లో ఒక మనిషిని ఎలా చంపాలి అని సెర్చ్ చేస్తున్నాడు. ఇంకోవైపు apsara టార్చర్ ఎక్కువైపోయింది. కృష్ణ అప్సరని చంపేయాలి అని ఫిక్స్ అయ్యాడు. కానీ ఎప్పుడు ఎలా చంపాలో అని ఆలోచిస్తున్న సమయంలో apsara కృష్ణకి ఫోన్ చేసి టూర్కి వెళ్ళి చాలా రోజులైంది, ఏదైనా టూర్కి వెళ్దామా అని అడిగింది. కృష్ణ ఇదే మంచి సమయం అనుకొని ఈవినింగ్కి రెడీ అయి ఉండమని చెప్పాడు. రాత్రి 8 గంటల సమయంలో కృష్ణ అప్సరాని పిక్ చేసుకున్నాడు. వెళ్తున్న దారిలో డిన్నర్ చేశారు. అదే సమయంలో కృష్ణ అప్సరాకి తెలియకుండా స్లీపింగ్ పిల్స్ని అప్సరాకి ఇచ్చాడు. కొంతసేపటికి అప్సరాకి మత్తు రావడం మొదలైంది. అప్పుడు కృష్ణ అప్సరాతో నీకు టైర్డ్గా ఉంది అని చెప్పి ప్లాన్ని క్యాన్సిల్ చేశాడు. తిరిగి మనం ఇంటికి వెళ్ళిపోదామని కృష్ణ చెప్పాడు. అలా శంషాబాద్కి వెళ్తున్న దారిలో అప్సరాకి పూర్తిగా మత్తు ఎక్కి తను నిద్రలోకి వెళ్ళిపోయింది. కృష్ణకి సుల్తాన్పల్లి అనే ఊర్లో ఒక ఆవుల షెడ్ ఉంది. టైం ఉదయం 4 గంటలైంది. ఎవరికీ కనిపించని ప్లేస్లో కార్ని ఆపాడు. కారులో ఉన్న ఒక కవర్ని తీసుకొని apsara మొహానికి పెట్టి అప్సరాకి ఊపిరాడకుండా చేశాడు. ఊపిరాడక apsara స్పృహలోకి వచ్చింది. తను అరుస్తుందేమో అనే భయంతో పక్కనే ఉన్న ఒక రాయితో అప్సరాని కొట్టడం మొదలుపెట్టాడు. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపల apsara చనిపోయింది. ఇప్పుడు కృష్ణకి ఉన్న అతిపెద్ద సమస్య బాడీని దాచటం. apsara బాడీని ఒక ప్లాస్టిక్ కవర్లో చుట్టి కార్ డిక్కీలో బాడీని పెట్టాడు. అలా బాడీ డిక్కీలో ఉండగా ఇంటికి వెళ్ళి ఏం తెలియనట్టు నటించాడు. జూన్ 5న ముందుగా చెప్పుకున్నట్టు apsara వాళ్ళ అమ్మగారికి కాల్ చేసి ఒక ఫేక్ స్టోరీని క్రియేట్ చేశాడు. తను పోలీస్ కంప్లైంట్ ఇచ్చేటప్పుడు కూడా apsara బాడీ తన కార్ డిక్కీలోనే ఉంది. అలా కంప్లైంట్ ఇచ్చి ఇంటికి వెళ్తున్న కృష్ణకి కార్ డిక్కీలో నుంచి బాడీ స్మెల్ రావడం గమనించాడు. ఆ రోజు సాయంత్రం కృష్ణ సరూర్ నగర్లో ఉన్న సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గరలో మనుషులు ఎక్కువగా లేని ఒక ప్లేస్ని సెలెక్ట్ చేసుకున్నాడు. అక్కడ ఉన్న మ్యాన్ హోల్లో apsara బాడీని పడేశాడు. అలా మరుసటి రోజు మళ్ళీ ఆ స్థలం దగ్గరికి వెళ్తే బాడీ స్మెల్ వస్తుంది. అప్పుడు కృష్ణ 2 టిప్పర్ లారీల ఇసుకలను తీసుకుని వచ్చి ఆ మ్యాన్ హోల్లో వేయించేశాడు. బాడీ స్మెల్ అసలు బయటికి రాకూడదు అని కొంతమంది పని వాళ్ళని ఉపయోగించి మ్యాన్ హోల్ని కాంక్రీట్తో సీల్ వేయించేశాడు. వీడియోలో ముందుగా కృష్ణ చిన్న చిన్న కాంట్రాక్ట్ వర్క్ చేస్తాడు అని గుర్తుంచుకోమని చెప్పాను కదా, ఈ కాంట్రాక్ట్ వర్క్ కూడా చేయడం వల్ల చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి టిప్పర్ లారీలతో ఇసుక అవి తెచ్చి మ్యాన్హోల్ని సీజ్ చేస్తుంటే అనుమానం రాలేదు. వాళ్ళు ఆ మ్యాన్హోల్లో ఏదో కుక్క చనిపోయిందేమో అని స్మెల్ వస్తుంది అని అనుకున్నారు. కృష్ణ ఆ మ్యాన్హోల్ని క్లోజ్ చేయించి ఏదో సోషల్ సర్వీస్ చేస్తున్నాడు అని అనుకున్నారు. ఇంకా Apsara hand bag, luggage bag అన్నీ కాల్చేశాడు. ఇంటికి వెళ్ళి కార్ని శుభ్రంగా కడిగేశాడు. అలా కృష్ణ ఇచ్చిన కన్ఫెషన్తో కృష్ణని అరెస్ట్ చేశారు. అయితే apsara యొక్క చావు గురించి టీవీ న్యూస్లో బాగా వైరల్ అయింది. అప్పుడే కార్తిక్ వాళ్ళ అమ్మగారు తన కొడుక్కి న్యాయం జరిగింది అనుకుని బయటికి వచ్చారు. అసలు ఎవరి కార్తిక్ అని అనుకుంటున్నారు కదా, కార్తిక్ ఎవరో తెలుసుకోవాలంటే apsara లైఫ్లో ఇంకో ఫేజ్ గురించి తెలుసుకోవాలి. apsara వాళ్ళ అసలు ఊరు కోయంబత్తూర్. కొన్ని సంవత్సరాల ముందు apsara కార్తిక్ అనే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని పెళ్లి చేసుకుంది. కానీ వాళ్ళ మ్యారేజ్ లైఫ్ అనుకున్నంతగా లేదు. దానికి కారణం apsara వాళ్ళ అమ్మగారు. ఈ apsara వాళ్ళ అమ్మగారు కూడా కార్తిక్ మరియు apsara వాళ్ళతోనే ఉండేవారు. ఇది కార్తిక్ వాళ్ళ అమ్మగారికి అండ్ కార్తిక్ సిస్టర్కి అస్సలు నచ్చలేదు. అలా కొన్ని రోజులకి apsara మరియు వాళ్ళ అమ్మగారు కార్తిక్ని ఒక తోలు బొమ్మలా చేసేశారు. కార్తిక్ వాళ్ళు ఏం చెప్తే అదే చేసేవాడు. దీనిని అడ్వాంటేజ్గా తీసుకొని apsara మరియు తన అమ్మైన అరుణ కార్తిక్తో ఇంపోర్టెడ్ డ్రెస్, కాస్మెటిక్స్ అని, 5 స్టార్ హోటల్స్ అని డబ్బులు మొత్తం ఖర్చు పెట్టేశారు. అలా వాళ్ళు 25 లక్షలు వాళ్ళ లగ్జరీ కోసమే ఖర్చు పెట్టారు. ఒకరోజు ఆ బిల్ కార్తిక్ అకౌంట్కి వచ్చింది. ఆ బిల్ కట్టడానికి కార్తిక్ లోన్ కూడా తీసుకున్నాడు. అయితే ఈ విషయం కార్తిక్ వాళ్ళ అమ్మగారికి నచ్చలేదు. apsara వాళ్ళ అమ్మ చేసిన బిల్ తన కొడుకు కట్టడం ఏమిటి అని అడిగారు. అలా అడగడం apsara మరియు అరుణకి నచ్చలేదు. కార్తిక్ కట్నం కోసం వాళ్ళని టార్చర్ చేస్తున్నాడు అని పోలీస్ స్టేషన్లో ఒక ఫేక్ కంప్లైంట్ని ఇచ్చారు. ఈ కంప్లైంట్ వల్ల కార్తిక్ 15 రోజులు జైల్లోనే ఉండిపోయాడు. అయితే apsara తల్లి అరుణ కార్తిక్ జైల్లో పర్మనెంట్గా ఉండిపోతే వాళ్ళకి ఖర్చులకి డబ్బులు ఎలా అని ఆలోచించింది. apsaraని ఎలా అయినా సరే హీరోయిన్ చేయాలి అని అనుకుంది. అలా తమిళనాడు మరియు కేరళలో కొంతమంది డైరెక్టర్స్ని కలిశారు. కానీ apsaraని అందరూ స్క్రీనింగ్ టెస్ట్లోనే రిజెక్ట్ చేసేవాళ్ళు. 15 రోజుల తర్వాత కార్తిక్ జైలు నుండి బయటికి వచ్చాడు. అవమానంతో కార్తిక్ సూసైడ్ చేసుకొని చనిపోయాడు. ఈ విషయం తెలిసిన apsara మరియు తన అమ్మైన అరుణ ఓవర్ నైట్లో ఎవ్వరికీ చెప్పకుండా హైదరాబాద్కి వచ్చేశారు. ఫోన్ నెంబర్స్ అన్నీ చేంజ్ చేసేశారు. అలా హైదరాబాద్కి వచ్చి apsara కృష్ణతో స్నేహం చేసింది. ఆ తర్వాత ఏం జరిగిందో వీడియోలో చెప్పాను. మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరు తప్పు చేశారు అని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు సపోర్ట్ చేద్దామనుకుంటే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.